నేను చేసే వీడియోలకు యూస్ వస్తాయో రావో తెలియదు నాకైతే కనుక. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా యూస్ అయితే రావట్లేదు, అందుకోసమే చెప్తున్నాను. ఒకవేళ మీరు పెయింటింగు ఇలా నేను గీసినట్టు కాకుండా అయితే కనుక మామూలుగా పెన్సిల్తో గీసుకొని అనుకోండి, ముందుగా అయితే కనుక ఇలా బాగా ఫ్రేమ్ పెట్టుకునేటప్పుడు గట్టిగా పెట్టుకోవాలి, అంటే వంగకుండా క్లాత్ అనేది ఇట్లా లోపలేకోకుండా. ఇది లూజ్ అయింది, నేను చాలాసేపు నుంచి ఇలా పెన్సిల్తో గీస్తూ ఉన్నాను. దాని మీద మీకు నచ్చిన ఫ్లవర్ డిజైన్ అనేది ఒకవేళ మీరు సెల్లులో చూసి కావచ్చు, లేదా ఏదాని మీద పెట్టి కానీ దీని కింద ఏదన్నా పేపర్ మీద వేసుకొని పేపర్ దీని కింద పెట్టేసి పెన్సిల్తో అనేది గీసేయచ్చు. గీసేసినారంటే చాలా నీట్గా వస్తుంది. నేను ఇది ఏం వేద్దాంలే అనుకున్నా, కానీ అంత ఫ్లవర్స్గా వేద్దాము అనిపించేసింది, అందుకోసం మళ్ళీ ఇది గీసేసాను. ఇంకా ఇప్పుడు దీని మీద అనేది పెయింటింగ్ అనేది వేసుకుందామండి. పెయింటింగ్ కోసము నేనైతే కనుక కలర్స్ ఇంకా నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ అనేది దీనికైతే యూజ్ చేస్తాను. ఏది ఎలా ఉంటుందో చూద్దాము, అంటే ఏది ఎలాగ వస్తుందో, ఏ కలరు వేస్తే బాగా వస్తుందో. నా దగ్గర ఒక 5-6 కలర్స్ అయితే కనుక ఉన్నాయి. ముందుగా అనేది నేను పింకే తీసుకుంటానండి. ఇందాక మనం పింక్ వేసాం కదా, అది పింకే తీసేసుకుంటాను. ఇందాకంటే కనుక పొద్దున్నుంచి ఈ వీడియోసే చేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను గీసిన డిజైన్ అయితే కనుక ఇలా దబ్బదంతా గీసామనుకోండి ఇలా వస్తుంది. మీరు గిన దీని ఫస్ట్ టైం వేస్తుంటే కనుక దీంతో వేయలేరండి, అది మటుకు నిజమే. నేను కూడా ఫస్ట్ టైం వేసేటప్పుడు అయితే కనుక అస్సలు రాలేదు, ముందే చెప్తున్నాను. మళ్ళీ మనము వేసుకున్న తర్వాత అనేది రావట్లేదు అక్క చెప్పింది కదా అనేది ఏం లేకుండా ముందే చెప్పేస్తున్నాను. లైట్గానే గీస్తున్నానండి నేను. క్లాత్ అయితేనే ఈ క్లాత్ వచ్చేసి పాలిస్టర్ అండి. పాలిస్టర్ కన్నా కాటన్ తీసుకున్నారనుకోండి చాలా బెటరు, మనకు చాలా బాగా కూడా వస్తుంది. ఒకదానికైతే కనుక ఈ కలర్ వేసేసాను. ఇంకా ఎన్ని ఉన్నాయి నా దగ్గర? 1, 2, 3, 4 కలర్స్ అయితే ఉన్నాయి. 4 ఉన్నాయి కదా, ఇంకొక దగ్గర అనేది కలర్ వేసేద్దాము. ఇది ఏం పెద్ద ఏం ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఏం కాదు, నాకు చేతికి వచ్చినట్టు గీసేస్తూ ఉంటాను అంతేనండి. అంతమించి ఏవి ఇలాగే గీయాలనేది ఏం పెట్టుకోను నేను. నా చేయి ఇట్లా వైపు తిప్పిందంటే అటువైపు వేసేస్తాను. వేసిన తర్వాత ఒకవేళ ఆ డిజైన్ బాగుంది అంటే కనుక చీర మీద ట్రై చేస్తాను, బాగలేదు అంటే బెడిసి కొట్టింది అనుకోండి పర్లేదులే అనిపించినట్టు ఉండేస్తాను. ఇంకా సేమ్ ఆపోజిట్ కూడా ఈ కలర్ వేస్తున్నా.
నేను ఒక్కొక్క దానికి ఒక ఇలా 4 రెక్కలు అనేది పెట్టేశాను. మనము ఇంకొక 2 యాడ్ చేసామనుకోండి దీంట్లో రెక్కలు, పెద్ద ఫ్లవర్ అయిపోతుంది, అంటే రౌండ్ ఫ్లవర్ అవుతుంది. రౌండ్ ఎందుకు అనిపించేసింది నాకు, అందుకోసం ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, దానిలో కూడా వేసేద్దాము. ఇలా వేసామంటే ఇంకా బాగా వస్తుందని నా ఉద్దేశం. ఈ కలర్స్ ఉంటే ఇవన్నీ వేసేసానండి. వేసిన తర్వాత దీనికైతే కనుక ఈ కలర్ అయితే వేస్తున్నాను. ఇది పాచ్ కలర్ అండి, పాచ్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలరు. ఈ లైన్స్ గీసుకునేటప్పుడు కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, కరెక్ట్గా వస్తాయో రావో అనేది ఒక కొంచెం అయితే నాకు ఉంటుంది భయం అయితే. కలర్స్ కూడా చాలా మటుకు అనేది అయిపోయాయండి. కలర్స్ అనేది కొంచెం కొంచెం ఉండేటివి అయితే కనుక గడ్డగట్టేసాయి. మనకు కొంచెం కలర్స్ అనేది ఎక్కువ ఉన్నదనుకోండి, కలర్ అనేది అది ఉండిపోతుంది డబ్బాలో, దండిగా అంటే తక్కువ అయిపోయి ఉంటుంది కదండి, కొంచెం మిగిలి ఉంటుంది. అదైతే కనుక ఎక్కువ రోజులు అయితే ఉండదండి, గడ్డ కట్టేస్తుంది. అలాంటి పెయింటింగ్ని మనం తొందరగా యూజ్ చేసుకోవడం చాలా బెటర్ అయిన ఆప్షను. ఇప్పుడు అలాంటిగా ఉండేటివి నేను కొంచెం దానిలో వాటర్ కలిపేసి వాడుతూ ఉన్నాను. కానీ చీర మీదకి అయితే కనుక పనికిరాదు. అదిగాక కొంచెం మిగిలినది కూడా మనకి ఏదానికి పనికిరాదు అసలు. చూడండి, ఆ ఇంత అది వేస్తానే లుక్ ఎంత బాగా వచ్చేసిందో కదా. దీని మీద అయితే కనుక ఇంకా ఆకులకు కూడా నేను ఇదే వాడుతున్నాను. అంతకన్నా ముందు అయితే కనుక దీన్ని ఫ్లవర్ దగ్గర ఇలా ఇలా అయితే వేస్తున్నానండి. కొంచెం మనం సమోసా టైప్లో కింద అంటే ఫ్లవర్ అనేది దీంట్లో నుంచి వచ్చి ఇచ్చుకున్నట్టు కనిపించేటట్టు వేస్తున్నాను. ఇలా గీసేసి దీన్ని మనము వేస్తుంటే మనకు ఐడియా ఆటోమేటిక్గా వస్తుందండి, ఎవరో మనకు నేర్పించాల్సిన అవసరం లేదు. అంటే ఎలా వేస్తే ఇది బాగొస్తుంది అనేది అయితే కనుక మనకు అర్థం అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అనేది అది వచ్చేస్తుంది. ఇది కొంచెం సొట్టబడిందని దీనికి ఇది డిజైన్ కూడా ఎక్కువ వేయాల్సింది వస్తుంది, కానీ సొట్టగానే కనిపిస్తూ ఉంది.
ఫ్లవర్ మీద పడకుండా వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఈ డిజైన్ గిన బాగుంటే కనుక నేను ఏదన్నా శారీ మీదకి అయితే కనుక ట్రై చేస్తాను. శారీ ఒకటి ఏమన్నా అయ్యేది బాగుండేది చూసి ఒక 2-3 కలర్స్ కూడా కొనుక్కొచ్చి దాని మీద అనేది ట్రై చేస్తానండి గ్యారంటీగా. ఇప్పుడు మధ్యలో ఇవి పెట్టేసాను చూడండి, దీనిలను కూడా ఇలా అనేసుకోండి. అవి ఫ్లవర్ మొగ్గలు మాదిరి ఉంటుంది అనేసి అలా కొంచెం అలా అయితే పెట్టేసాను. దాన్ని కూడా అలా అంటే కొంచెం దానికి ఆనుకున్నట్టు ఇచ్చామనుకోండి మనకు సరిగ్గా అనిపిస్తుంది. ఇంకొన్ని కలర్స్ అనేది వేసేయాలి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చేసింది కదా. దీనికి కొంచెం ఆకులు అందు వేయాలి. నేను ఆకులు కూడా వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే కనుక మున్సిపల్ వాటర్ వస్తున్నాయండి, పట్టుకోవాలి. చూడండి మొత్తానికి అయితే కనుక ఫ్లవర్ వేసేసాను. ఎంత బాగుందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను మిగిలిన కలర్తో ఇంత బాగా వస్తుంది అనేసి. ఇది యాప్ అయిందో ఏమో, ఇదొకటి ఇంత బాగా వస్తుంది అనేసి అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. చూడండి ఎంత బాగుందో అసలు. వావ్, శబాస్ మధు శబాస్, ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఆకులు కూడా ఆడాడ వేసేసాను కలర్ అనేది. మేబీ వైట్ కలర్ శారీ దొరికి క్రీమ్ కలర్ కానీ దొరికిందంటే కన్ఫామ్గా ఈ డిజైన్ అనేది నేను ట్రై చేస్తాను. అది కూడా చాలా చిక్కగా వేస్తాను చీరకు కూడా. ఇవైతే కనుక వీడియోలో చూస్తుంటే నోట్లో పడుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఈ డిజైన్లో ఏం పెట్టేశానంటే కనుక మొత్తం ఫ్లవర్స్ వేసానా, అక్కడక్కడ ఈ ఫ్లవర్స్లో ఉన్న కలర్స్నే మొగ్గలు మాదిరి ఊరికి అట్లా బ్రష్ అచ్చు అనేది పెట్టేశాను. అచ్చు పెట్టేసి ఇంకా మిగతా సైడ్ గ్యాప్ ఉంది చూడండి, ఆ గ్యాప్ ఉన్న మొత్తంలో చిన్న చిన్నగా ఆకులు టైప్లో ఊరికి అలా అలా గీసేసానండి. అది ఇంత బాగా వస్తుందనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరైతే కనుక ట్రై చేయండి, ఇదైతే కనుక నిజంగానే చెప్తున్నా, పెన్సిల్తో గీసుకొని ట్రై చేసేయండి, చాలా బాగుందండి. కన్ఫామ్గా ట్రై అయితే చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, అది కూడా మీతో మాట్లాడుకుంటూ. కామెంట్ అయితే చేయండి అబ్బా దీనికన్నా ప్లీజ్.